కొన్ని రకాల ఫిట్స్ జన్యుపరమైన సమస్యల వల్ల వస్తాయండి. అందుకని అటువంటి వారికి మేనరికాలు చేసుకోవద్దని గట్టిగా సలహా ఇస్తాము. సో బయ మేనరికం కాకుండా బయట పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి ఒకవేళ వాళ్ళ వంశంలో ఫిట్స్ వస్తే ఉంటే గనక పుట్టబోయే బిడ్డకి తర్వాత ఫిట్స్ వస్తాయనేది చెప్పటం చాలా కష్టం. మేనరికం చేసుకుంటేనే ఈ నెక్స్ట్ జనరేషన్ బిడ్డకి ఫిట్స్ రావటానికి అవకాశాలు పెరుగుతాయి. మేనరికాలు చేసుకోకుండా బయట సంబంధాలు చేసుకున్నప్పుడు మనకి ఆ అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఈ జన్యుపరమైన సమస్యల వల్ల వచ్చే ఫిట్స్ ఏదైతే ఉంటుందో అదొక పెద్ద లాటరీ లాంటిది. ఎందుకంటే మనం జెనెటిక్ టెస్టింగ్ చేసినంత మాత్రాన, ఆ జీన్ పాజిటివ్ ఉన్నంత మాత్రాన బిడ్డకి ఫిట్స్ రావాలని లేదు. అలాగని ఆ జన్యు లేకపోయినా వేరే కారణాల వల్ల బిడ్డకి ఫిట్స్ రావచ్చు. సో వంశంలో ఉండే ఫిట్స్ వల్ల మేము చెప్పేది ఒకటే, మేనరికాలు కాకుండా బయట సంబంధాలు చేసుకోండి. దానివల్ల బిడ్డ ఫ్యూచర్లో ఫిట్స్ రావడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. హెల్త్ హెల్త్ పరంగా మేనరికం పెళ్ళిళ్ళ వల్ల ఈ జీన్ ప్రాబ్లం, ఒకవేళ ఏమైనా చిన్న జెనెటిక్ ప్రాబ్లం ఉండుంటే కనుక మేనరికం చేసుకోవటం వల్ల ఆ జీన్ ఇంకా అబ్నార్మాలిటీ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. అంటే ఏంటంటే నా డైల్యూట్ అవ్వాల్సిన అబ్నార్మల్ జీన్ ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేట్ అయ్యి ఇంకా ఎక్కువగా అవకాశం పెరుగుతుంది పుట్టబోయే బిడ్డకి జన్యుపరమైన సమస్యలు రావటానికి. అందుకని మేనరికాలు అసలు వద్దు అనేది మంచి కాన్సెప్ట్.